కేసీఆర్ పై కుట్రలను, కాంగ్రెస్ అక్రమ కేసులు. జై తెలంగాణ, జై తెలంగాణ.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతు బంధు ద్రోహి, కళ్యాణ లక్ష్మి ద్రోహి, కళ్యాణ లక్ష్మి ద్రోహి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరరెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గజిబిజి రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి,
గజిబిజి రెడ్డి, గజిబిజి రెడ్డి, రండారెడ్డి, రండారెడ్డి, రండారెడ్డి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో పోరాటాల మీద ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ తెలియనటువంటి ఒక అనామకుణ్ణి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడితే ఏం చేయాలనో అర్థం కాక, అధికారులకి ఏం చెప్పాలనో తెలియక, అక్రమమైనటువంటి, అవసరం లేనటువంటి, అసలు పట్టించుకోనటువంటి, అసలు చర్చే కానటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి చెత్త ముచ్చటను ఇది పబ్లిసిటీ చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను, ప్రజాప్రతినిధులను అయోమయానికి గురి చేసి ప్రజలను వాళ్ళ అవసరాల నుంచి పెడదోవ పట్టించి ఇలా అవసరం ఉన్నటువంటి యూరియా బస్తాలను పక్కకు పెట్టి, అవసరం ఉన్నటువంటి పెన్షన్లను పక్కకు పెట్టి, అవసరం ఉన్నటువంటి రేషన్ సంబంధించినటువంటి పక్కకు పెట్టి, ఏదైతే ప్రభుత్వాలకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయి ఉన్నటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా, నువ్వు రైతు బంధు మీద దృష్టి పెట్టకుండా, నువ్వు రైతులకు ఇచ్చేటువంటి సబ్సిడీ మీద దృష్టి పెట్టకుండా, ఏమేమి కొత్త పథకాలు సృష్టించాలని దాని మీద దృష్టి పెట్టకుండా నువ్వు ఇవాళ కేసీఆర్ పదే పదే చెప్తాడు, విలేకరులు పాపం వాళ్ళు అడుగుతుంటే పదే పదే చెప్తాడు, మీకేం పిచ్చి పట్టిందే, ఆయన గట్ల ఉన్నాడు మీరు గట్లనే ఉన్నారని ఒక వంద సార్లు ట్రోలింగ్ వచ్చింది. ఏం చెప్తాడు కేసీఆర్ అంటే, అది గూఢచారి వ్యవస్థ ప్రభుత్వానికి ఉంటుంది, అది రక్షణ దళానికి ఉంటుంది, వాళ్ళు ఏదైనా చేస్తారు, వాళ్ళు రిపోర్ట్స్ ఇస్తారు ప్రభుత్వానికి, దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం, ముఖ్యమంత్రికి ఏం సంబంధం అని ఒక వందల సార్లు చెప్పిండు. అది అర్థమైతలేదా? ఇవాళ ఆ నోటీసుల పేరు మీద అవమానాలకు గురి చేయడానికి కోసం ఇవాళ తెలంగాణ కోసం కష్టపడి ఆయన ప్రాణ త్యాగానికి సిద్ధపడి తెలంగాణను తీసుకొస్తే వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలలో ఎన్నో వందల పథకాలను ప్రవేశపెట్టి ప్రజలకు దగ్గర చేరువలో ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు ఇవాళ అక్రమ ఆరు గ్యారంటీలు, నువ్వు ఫోర్ ట్వంటీ పథకాల పేరు ఫోర్ ట్వంటీ, మీరు గెలిచిన వాళ్ళు ఫోర్ ట్వంటీ, మీరు పదవులలో ఉన్నోళ్ళు ఫోర్ ట్వంటీ, మీరు ఈ ఫోర్ ట్వంటీ గాళ్ళు పదవిలో ఎక్కి నీ ఫోర్ ట్వంటీ గాళ్ళు పదవిలో ఎక్కి ఒక జాతిపిత అయినటువంటి తెలంగాణ జాతిపిత మహాత్ముడు అంతటోడు తెలంగాణ కోసం విద్యార్థులకు, ఉద్యమకారులకు, తెలంగాణ ప్రజానికానికి, రైతాంగానికి అటువంటి వ్యక్తిని నువ్వు ఇలా నోటీసులు ఇచ్చి అవమానకరంగా ఆయన చేసింది లేదు ఏం లేదు, ఇవాళ నువ్వు నోటీస్ ఇస్తే నిజంగా ఆయన అందులో ఇరుక్కున్నట్టే అని జనం అనుకుంటలేరా? నిజంగానే కేసీఆర్ చేసిండని అనుకుంటలేరా? నీ నువ్వు నువ్వు ఇలా కావాలని బురద చల్లే ప్రయత్నం చేస్తావు. ఇవన్నీ ప్రజలు గమనిస్తారు. రైతులు పిచ్చోళ్ళు కాదు, ప్రజలు పిచ్చోళ్ళు కాదు. కాబట్టి ఇవన్నీ నీకు ఎండగడతారు. ఇలా మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఉన్నాయి, మన సర్పంచ్ ఎలక్షన్లలో గుర్తు లేకుండా నీ పెళ్లి చేసిర్రు. ఇవాళ నిన్ను ఇంకా సాగనంపడే ఉన్నది. ఇజ్జా పోతాయి సుమా. కేసీఆర్కు నోటీసులు ఇచ్చినావు, వెనక్కి తీసుకో, బేషరతుగా తప్పైందని ఒప్పుకో. ఆయన కడిగిన ముత్యం లెక్క బయట ఉన్నాడు, ఆయన అట్లనే ఉంటాడు. నువ్వు అనవసరంగా పెద్ద ఆయన జోలికి పోతే నీ మున్సిపాలిటీ ఎలక్షన్లలో డిపాజిట్ గల్లంత అవుతుంది. జాగ్రత్త సుమా. ఇవాళ పార్టీ మొత్తం హెచ్చరిక జారీ చేస్తుంది. నువ్వు కేసీఆర్ జోలికి పోతే మాత్రం అగ్నిగుండం అయితే తెలంగాణ. ఆ ఆవేశాన్ని ఆపలేవు, ఉద్యమకారుల ఆవేశాన్ని మీరు తట్టుకోలేరు. కాబట్టి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇదివరకే బుద్ధి వచ్చింది. పద్నాలుగేళ్ల పరిపాలనలో పద్నాలుగేళ్ళు మిమ్మల్ని అరికాలకు ఇట్లా బట్టగట్టకుండా మిమ్మల్ని రోడ్డు మీద తిప్పినాం సుమా. మీరు ప్రజాప్రతినిధిగా ఉండి ప్రధానమంత్రిగా ఉన్నారు, మీరు అప్పుడు మీరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. మీ దగ్గర నుంచే తెలంగాణ ఎట్లా తేవాలనో తెచ్చిండు కేసీఆర్, యాదికి లేదా మీకు? కాబట్టి చెప్తున్నా, కేసీఆర్ జోలి పోకుండా రేపు వచ్చేది ప్రభుత్వం మాదే. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిగా ఉంటుందని హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
భారత రాష్ట్ర సమితి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని నియోజకవర్గ కేంద్రాలలో, అన్ని మండల కేంద్రాల్లో, అన్ని గ్రామాలలో నిరసన వ్యక్తం చేసి మరి ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసే కార్యక్రమంలో మరి వేలేరు మండల కేంద్రానికి సంబంధించినటువంటి నాయకులు, మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు మరియు వార్డు మెంబర్లు అందరూ కూడా వేలేరు మండల కేంద్రంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి నేడు డైవర్షన్ పాలిటిక్స్ మరి దేశంలో, రాష్ట్రంలో మరి చూస్తున్నటువంటి సన్నివేశం మనందరం కూడా కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. నిన్న జరిగినటువంటి మేడారంలో అవకతవకలను డైవర్షన్ చేయడానికి మరియు రాష్ట్రంలో తాజాగా వచ్చినటువంటి మున్సిపల్ ఎలక్షన్ నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని మరి రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ తుంగలో దొక్కుకుంటూ కాలయాపన చేసుకుంటూ మహిళలకు ఇచ్చినటువంటి మరి అన్ని వర్గాలకు ఇచ్చినటువంటి హామీలను గుర్తు గుర్తుపట్టకుండా గుర్తు చేసుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మరి నీ యొక్క పాలన మరి మరొకసారి మన కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. మరి ఎలక్షన్ల ముందు, మన మున్సిపాలిటీ ఎలక్షన్ల ముందు మరి నువ్వు ఏదో కేసీఆర్ గారి యొక్క వ్యక్తిగత వ్యవహారాన్ని పలచన చేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. నీ ప్రయత్నం విఫలం అవ్వడం ఖాయం. మరి మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో మరి నీకు కర్రు కాల్చి వాత పెట్టినటువంటి రోజులు మీరు చూసిళ్ళు. మరి రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో మరియు జిహెచ్ఎంసీ మరియు జీడబ్ల్యూఎంసీ అన్ని ఎలక్షన్లో కూడా మరి చాలా అంటే చాలా బంపర్ మెజార్టీ తోటి అన్ని కైవసం చేసుకునేటట్టున్నది. మరి మరి మన కేసీఆర్ గారిని ఈ విధంగా మనం ఇబ్బంది పెడితే కొద్దిగా ప్రజలకు ఏదో మనం తప్పు తప్పు చూపించే ప్రయత్నం చేస్తున్నావు. నీకు ఖచ్చితంగా మరి మున్సిపాలిటీ ఎలక్షన్లో నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పేసి గుర్తు చేసుకుంటూ మరి ఇంకొకసారి ఈ సిట్ల పేరు మీద మరియు కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం నీకు ప్రజలు బయటకు వచ్చి ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి రైతులు అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావడానికి చాలా అంటే చాలా ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నటువంటి విషయాన్ని చూసి నువ్వు భయపడ భయపడుతూ మరియు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి గుర్తు చేసుకుంటూ సెలవు సెలవు తీసుకుంటున్నాము. జై తెలంగాణ,
జై రేవంత్ రెడ్డి, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.